ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వాట్సాప్ గవర్నెన్స్ సేవలను srisailam మల్లన్న ఆలయంలో ప్రారంభమయ్యాయి. ఆలయంలో సేవలకు సంబంధించి మనమిత్ర పేరుతో 9552300009 నెంబర్కు HI అని టైప్ చేస్తే భక్తులకు కావాల్సిన సేవలు పొందేలా ఏర్పాట్లు చేశారు. 17 ఆర్జిత సేవ టికెట్లు వాట్సాప్ ద్వారా పొందేందుకు భక్తులకు అవకాశం కల్పించారు. భక్తులు నిర్ణీత సేవా రుసుం చెల్లించి టికెట్లు పొందేలా చర్యలు తీసుకున్నారు. ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వాట్సాప్ గవర్నెన్స్ సేవలను srisailam మల్లన్న ఆలయంలో ప్రారంభమయ్యాయి. మన స్క్రీన్లో చూస్తున్నాం, ఏదైతే హెచ్ఐ అని పెట్టారో ఆ నెంబర్ కూడా 9552300009 ఈ నెంబర్కి హెచ్ఐ అని చెప్పి కొడితే కనుక మనకి లాంగ్వేజ్ అంటే భాషకు సంబంధించి కూడా మనం ఎంచుకునే అవకాశం కూడా కల్పించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ధరణి కిషోర్ ద్వారా తెలుసుకుందాం. రైట్ కిషోర్, మనం చూస్తున్నాం ఏదైతే వాట్సాప్ గవర్నెన్స్ అంటూ తీసుకొచ్చినటువంటి కొత్త పథకానికి సంబంధించి ఒక అడుగు ముందుకు వేసినట్టుగా తెలుస్తుంది. srisailam మల్లన్న ఆలయంలో ఆర్జిత సేవలు కావచ్చు, టికెట్లు కావచ్చు, అన్నీ కూడా ఈ ఒక్క నెంబర్తోనే మనం పొందే అవకాశం కల్పించినట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ అన్నది ఆంధ్రప్రదేశ్ లో అత్యంత కీలకంగా మారుతున్న తరుణంలో ఇటు ఈ సేవలను భక్తులకు అంటే ఆలయాలకు సంబంధించినటువంటి అన్ని రకాల సేవలను పొందేందుకు ఈ యొక్క ఒకే ఒక వాట్సాప్ నెంబర్ ద్వారా ఈ సేవలను అందించేందుకు ప్రభుత్వం సమాయత్తమైంది. అయితే శివరాత్రి సందర్భంగా జరుగుతున్న మహోత్సవాల నేపథ్యంలో ఈ యొక్క సేవలను ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన ఆలయాలతో పాటు srisailam ఆలయాన్ని కూడా చేర్చడం జరిగింది. దీంట్లో సుమారుగా 17 రకాల సేవలను అందించేందుకు ఈ యొక్క వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ యొక్క సేవలను భక్తుల ముందుకు తీసుకొచ్చారు. మొత్తంగా దీనికి సంబంధించినటువంటి ఆర్జిత సేవలు ఏవైతే ఉంటాయో అంటే మనకు కళ్యాణోత్సవం కానీ, చండీ హోమము, కుంకుమార్చన, అభిషేకాలు, గణపతి హోమం, ఇలా ఆలయాల్లో జరిగే ప్రతి ఒక్క ఆర్జిత సేవలను, అలాగే రూమ్ల రిజర్వేషన్, ఇలాంటి అన్ని రకాల వ్యవస్థలను కూడా ఒకే చోటికి అందుబాటులో తెచ్చే విధంగా ఈ యొక్క ప్రభుత్వం చేసేటువంటి పని వల్ల భక్తులకు చాలా సులభతరంగా మారబోతుంది.
9552300009 అనే నెంబర్కు HI అని టైప్ చేసి చేయటం వల్ల ఆటో రిప్లై వస్తుంది. దాని ద్వారా కావాల్సినటువంటి అన్ని రకాల సేవలను కూడా ఎంచుకునే అవకాశం ఉంటుంది. మొత్తం గతంలో చూసుకున్నట్లయితే temple కు సంబంధించినటువంటి వెబ్సైట్ లోనో లేదా టోల్ ఫ్రీ నెంబర్ ద్వారానో ఫోన్ చేసి సేవలను పొందే అవకాశం ఉండేది, ఆన్లైన్ ద్వారా పేమెంట్ చేయడం ద్వారా. అయితే ఇవన్నీ కూడా పలు పలు రకాల విండోస్ లోకి వెళ్ళి అక్కడి నుంచి సేవలను తీసుకునే అవకాశం ఉండేది ఇంతవరకు. అయితే ఈ మొత్తం అంశాన్ని కూడా సెంట్రలైజ్ చేస్తూ వాట్సాప్ గవర్నెన్స్ అంటే ఒకే ఒక నెంబర్ సేవ్ చేసుకుని దాంట్లో ఎన్రోల్ అయి ముందుకు వెళ్ళటం వల్ల మొత్తం అన్ని సేవలు కూడా ఒకే విండోలో చేసుకునే అవకాశం దక్కుతుంది. ఎప్పటికప్పుడు కూడా దాని స్టేటస్ ను కూడా వాళ్ళు అబ్జర్వ్ చేసే పరిస్థితిగా భక్తులకు దొరుకుతుంది. దీనివల్ల భక్తులు సునాయాసంగా, అంటే సామాన్యమైన భక్తులు కూడా ఇప్పుడు ప్రతి ఒక్కరికి చేతిలో ఆండ్రాయిడ్ ఫోన్ నెట్ యూసేజ్ ఉన్న భక్తులు 95% పైగా ఉంటారు. అయితే వీరందరూ కూడా ఈ సౌకర్యాన్ని వినియోగించుకునే విధంగా ఈ యొక్క అంశాన్ని ప్రభుత్వం తీసుకురావడం అన్నది అందరిలోనూ ఆశాతిరేకాలు నింపుతున్న పరిస్థితి కనపడుతుంది. అందరికీ కూడా సౌలభ్యంగా ఉంటుందని చెప్తున్నారు. దీనికి సంబంధించిన అన్ని రకాల సేవలను కూడా అందించేందుకు, ఇటు దాన్ని అవగాహన కల్పించేందుకు కూడా దేవస్థానం అధికారులకు సూచనలు ఇచ్చిన పరిస్థితి అయితే కనపడుతుంది.